కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the lord, హల్లెలూయా. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును విని మన యొక్క దినచర్యలు ప్రారంభించడం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనము. దేవుడు లేచునుగాక, ఆయన శత్రువులు చెదిరిపోవుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. దావీదు మహారాజు గారు వాక్యం ద్వారా మనకు ఈ విధంగా తెలియజేస్తున్నారు. మరి నిజంగా ప్రియ సహోదర సహోదరి, మన పరమ తండ్రి అయిన దేవుడు దీర్ఘశాంతుడు, ప్రేమగలవాడు, సహనము గల దేవుడు, ఆదరించే దేవుడు, ఆదుకునే దేవుడు. ఆయన అన్నీ చూస్తున్నారు. దేవునికి వ్యతిరేకంగా, ఆయనకు వ్యతిరేకంగా ఎవరెవరు ఏమి చేస్తున్నారు, ఎంతమంది దేవునికి ఇష్టం కాని పనులు చేయుచున్నారు అన్నీ దేవుడు చూస్తున్నారు. దేవునికి వ్యతిరేకమైన పనులు చేయవారందరూ దేవునికి శత్రువులే. కావున ప్రియ సహోదర సహోదరి, మనము కూడా దేవునికి శత్రువులుగా ఉందామా, మిత్రులుగా ఉందామా? ఒకసారి మనకు మనము పరీక్షించుకుందాం. మన యొక్క క్రియల ద్వారా, మన యొక్క పనుల ద్వారా దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నామా? ఆయన వాక్యమునకు మనము వ్యతిరేకంగా ఉన్నామా? వ్యతిరేకంగా ఉన్నాము అంటే మరి నిజముగా ఆయనకు శత్రువులుగా ఉన్నట్లే. దేవుని వాక్యమును వ్యతిరేకించిన వారు దేవునికి శత్రువులే. త్రాగుబోతులు, అబద్ధములు ఆడేవారు, మోసం చేసేవారు, గాయపరిచే మాటలు పలికేవారు, దుర్మార్గులు, వ్యభిచారులు, దొంగలు, నరహత్యలు చేసేవారు, బూతు మాటలు మా పలికేవారు, వీరంతా దేవునికి శత్రువులే. కావున ప్రియ సహోదర సహోదరి, దావీదు మహారాజు గారు వ్రాసిన కీర్తనలు, దేవా నీ యొక్క శత్రువులకు తీర్పు తీర్చు దేవా అని దావీదు మహారాజు దేవునికి మొరపెట్టుచున్నారు. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, దేవుని కోపము మన మీద చూపించక ముందే జాగ్రత్త పడదాం. ఇంతకాలం వరకు దేవుని కార్యముల కొరకు ఎదురు చూస్తున్న ఓ ప్రియ సహోదర సహోదరి, ఇప్పుడే దేవునితో ఒప్పందము చేసుకుందామా? దేవా, ఇక నుంచి మీకు వ్యతిరేకమైన పనులు ఏమీ చేయను దేవా. ప్రతిరోజు మీ యొక్క వాక్యమును ధ్యానించుతాను దేవా. అనుదినము మిమ్మల్ని స్తుతించి ఆరాధించుతాను దేవా అని దేవునితో ఒప్పందం చేసుకుందామా? ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.
ఆమేన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణ మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము యేసయ్య. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన రీతిగా దేవుడు లేచి ఆయనకు వ్యతిరేకమైన క్రియలు జరిగించే వారిని అందరినీ చెదరగొట్టును అని వాక్యము ద్వారా సెలవిచ్చి ఉన్నందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగము లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని వారికి గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండేలాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, స్వస్థపరచండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరే పర్యంతం మీ కృపా కాపుదల దయచేయండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. పింఛన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము, ప్రమోషన్స్ నిమిత్తము అప్లై చేసిన వారికి వారు కోరుకున్న విధముగా పొందుకునేలా మీ కృప ఉంచండి. కారుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. రైళ్లలో ప్రయాణించే వారిని కాపాడండి. నౌకల్లో ప్రయాణించే వారిని కాపాడండి. విమానాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.